ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రూరల్లో మైనింగ్ అక్రమాలు కొదువు లేకుండా జరుగుతున్నాయి. వైసీపీ నేతలు మైనింగ్ మాఫియా కుమ్మక్కు కావడం, టీడీపీ ఎలాగో మైనింగ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మైనింగ్ యాభై ఏళ్లు పూర్తయిన మైన్లలో అక్రమాలు జరుగుతున్నాయి. ఈ అక్రమాలు యథేచ్ఛగా జరుగుతున్నా వైసీపీ నేతలు కానీ, పోలీసు కానీ, మైనింగ్ అధికారులు కానీ కన్నెత్తి కూడా చూడడం లేదు. ప్రముఖ నేతలే ఈ మైనింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మైనింగ్పై దృష్టి సారించకపోతే ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మైనింగ్ మాఫియా గూడూరు, సైదాపురం ప్రాంతంలో రెచ్చిపోతున్న విషయం తెలిసిందే. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న మైనింగ్ మాఫియా మరోసారి రెచ్చిపోయేందుకు సిద్ధమైంది. లీజు పూర్తయిన గెలాక్సీ మైన్ను దోపిడీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఇటీవల కాలంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైనింగ్ వ్యాపారానికి రామ్ రామ్ చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఈ మైనింగ్ డాన్ ఎవరు, ఎందుకు మా లీజ్ అయిపోయిన మైన్లు చేస్తున్నారన్న విషయం తెలియాల్సి ఉంది. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం కందలి సమీపంలో ఉన్న గెలాక్సీ మైన్కు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్కు యాభై ఏళ్ల లీజు గడువు ముగిసింది. గడువు ముగిసిన మైన్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. కానీ ఇక్కడ పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ప్రభుత్వం లేదు, నిబంధనలు లేవు, చట్టం లేదు, చట్టం అమలు పరిచేవారు లేరు, అసలు వ్యవస్థే లేదు అన్నట్టు లీజులు ముగిసిన మైన్లలో విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ చేస్తూ వందల కోట్ల రూపాయలు దోచేస్తూ ఉన్నారు. ఏదైనా ఏదైనా మైనింగ్ చేయాలంటే ముందుగా ప్రభుత్వం నుండి మైనింగ్ లీజుతో పాటు పర్యావరణం అనుమతులు, ఇండియన్ మైనింగ్ బ్యూరో అనుమతులు, అనంతరం మైనింగ్ చేస్తే ఖనిజాన్ని బట్టి ప్రభుత్వానికి టన్నుకు ఇంత అని లాయల్టీ కట్టాలి. ఇలా ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుంది. కానీ గూడూరు రూరల్లోని కందలిలో ఉన్న గెలాక్సీ మైన్కు లీజులు ముగిసి సంవత్సరం పూర్తి కావస్తున్నా ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదు. ఇదే మైన్కు పాత యజమాని లీజులు మరో ఇరవై ఏళ్లు పొడిగించాలని అప్లై చేసుకున్నారు. కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి అనుమతులు రాలేదు. కానీ ఈ గెలాక్సీ మైన్లో తెల్లరాయితో పాటు వందల కోట్ల రూపాయల విలువ చేసే ఖనిజ నిక్షేపాలు విపరీతంగా ఉండటంతో మైనింగ్ మాఫియా గెలాక్సీ మైన్ను వదిలి వెళ్లేందుకు సిద్ధంగా లేదు. రాత్రి పగలు తేడా లేకుండా అక్రమంగా మైనింగ్ చేస్తూ నిత్యం తెల్లరాయితో పాటు టన్నుల కొద్దీ ఖనిజం రాష్ట్రాలు తరలిస్తూ ప్రభుత్వ సంపద వందల కోట్ల రూపాయలు అక్రమంగా దోచేస్తూ ఉన్నారు. అక్రమ మైనింగ్ అడ్డుకోవాల్సిన జిల్లా మైనింగ్ అధికారులు, విజిలెన్స్ అధికారులు, ఇతర శాఖల అధికారులలో కొందరికి కవర్ల రూపంలో అందుతుండటంతో పాటు కూటమి ప్రభుత్వంలో చక్రం తిప్పుతున్న కొంతమంది కీలక నేతలు ఈ మైనింగ్ మాఫియాకు అండగా నిలబడటంతో గెలాక్సీ మైన్లో నిత్యం అక్రమ మైనింగ్ మూడు యంత్రాలు ఆరు టిప్పర్లతో కలకలలాడుతూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈ అక్రమ మైనింగ్ వ్యవహారంపై దృష్టి సారించాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.